ప్రతి ఒక్క బీసీ అలాగే కాంగ్రెస్ పార్టీ కులాలను ఎలా విభజించి పాలిస్తుందో, అలాగే హిందుత్వంలో ఉన్న కులాలను ముఖ్యంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఓసీ అని చెప్పేసి వీళ్ళ మధ్యన ఎలా విద్వేషం రెచ్చగొడుతుందో మీకు నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనం BC reservation forty two percent తీసుకుందాము. ఈ బీసీ రిజర్వేషన్ అనేది ఫార్టీ టూ పర్సెంట్ అన్ని పార్టీలు ధర్నా చేసినాయి, అన్ని పార్టీలు మద్దతు ఇచ్చినాయి. కానీ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ బీసీలకు ఎందుకు రాలేదు, ఎవరు తప్పు అన్నది ఎవ్వరూ చెప్పరు. ఎందుకంటే ఇది కాంగ్రెస్ ఏమో బీజేపీ చేయాలంటది, బీజేపీనేమో కాంగ్రెసే చేసుకోవచ్చు అంటది. కానీ నిజంగా అసలు BC reservation forty two percent ఎందుకు ఇవ్వలేదు, దీనికి ఎవరు కారణము, అలానే ఈ కాంగ్రెస్ పార్టీ కులాల మధ్యన ఎలా చిచ్చు పెడుతుంది, ఎలా గొడవలు పెడుతుంది, హిందువులు మతపరంగా యూనిటైజ్ అవ్వకుండా వీళ్ళని ఎలా విడగొడుతుంది కులాల ద్వారా అని చెప్పేసి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. మనకి అందరూ చెప్పేది ఏంటంటే తమిళనాడుని ఎగ్జాంపుల్ చూపిస్తారు. తమిళనాడులో సిక్స్టీ నైన్ పర్సెంట్ రిజర్వేషన్ ఉంది, ఇక్కడ ఇవ్వడానికి మీకు ప్రాబ్లం ఏంటి అని చెప్పేసి, మనకి రిజర్వేషన్ అనేది ఫిఫ్టీ పర్సెంట్ దాటకూడదు అని చెప్పేసి ఇంద్రసాహని కేసు ఉంది, సుప్రీంకోర్టు కేసు. ఇంద్రసాహని కేసులో సుప్రీంకోర్టు కూడా క్లియర్గా ఏం చెప్తుందంటే అత్యవసరమయ్యి నిజంగా డేటా ఉండి అనుకున్నప్పుడు ఇంక్రీజ్ చేసుకోవచ్చు అని చెప్తుంది. ఇదే బేసిస్లో ఇదే పాయింట్ని వాళ్ళు తీసుకొని తమిళనాడులో నైన్త్ షెడ్యూల్లో యాడ్ చేసుకున్నారు, సిక్స్టీ నైన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చుకుంటున్నారు. ఎలా ఇస్తున్నారు అంటే వాళ్ళ దగ్గర బీసీ పర్సంటేజ్ ఎంత ఉంది, ఎంబీసీ ఎంత పర్సంటేజ్ ఉన్నారు, ఎస్సీలు ఎంతమంది ఉన్నారు, ఎస్టీ ఎంతమంది ఉన్నారు అని చెప్పేసి క్లియర్ కట్గా వాళ్ళు ప్రతి కులాన్ని ఒక కమిషన్ వేసి ఆ కమిషన్ ద్వారా వాళ్ళు క్యాలిక్యులేట్ చేశారు. ఆ తర్వాత వాళ్ళ ఆర్థిక పరిస్థితిని క్యాలిక్యులేట్ చేశారు. అంటే ఒక ఎస్సీ ఉన్నారు అనుకోండి, ఆ ఎస్సీలో ఎంతమంది ఆర్థికంగా బలపడి ఉన్నారు, సో ఇండిపెండెన్స్ వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు వీళ్ళు గవర్నమెంట్ నుంచి వచ్చే బెనిఫిట్స్ కానీ, అలాగే గవర్నమెంట్ జాబ్స్ కానీ, అలాగే ఆర్థికంగా వీళ్ళు ఎంత బలపడ్డారు, ఎంత వెనక్కి వెళ్ళారని చెప్పేసి స్క్రూటినీ చేసి సర్వే చేశారు. సర్వే చేసి ఆ కమిషన్ రిపోర్ట్ తీసుకున్నారు. అంటే ఏ ఏ కులము గవర్నమెంట్ ఉద్యోగాల్లో ఎంతమంది ఉన్నారు, పొలిటికల్గా ఎంతమంది ఉన్నారు, వీళ్ళకి sixty nine percent seventy percent reservation ఎందుకు అవసరము, వీళ్ళ వెనకబాటుతనానికి కారణం ఏంటి, అవసరమా కాదా అని చెప్పేసి డీప్గా ఇంటింటికి ప్రతి కులాన్ని డివైడ్ చేసుకొని వాళ్ళ పర్సంటేజ్ ఎంత ఉన్నారు, ఆ తర్వాత వాళ్ళ ఆర్థికంగా ఎంత వెనకబడి ఉన్నారు, గవర్నమెంట్ ఉద్యోగాల్లో వాళ్ళ పర్సంటేజ్కి ఈక్వల్గా ఉన్నారా లేదా అని చెప్పేసి స్క్రూటినీ చేసి వాళ్ళు సర్వే చేశారు. ఎందుకు వీళ్ళు సుప్రీంకోర్టులో గట్టిగా ఫైట్ చేయగలుగుతున్నారు, ఇంకా sixty nine percent reservation continue అవుతుంది తమిళనాడులో అంటే నైన్త్ షెడ్యూల్లో యాడ్ చేసినా సరే సుప్రీంకోర్టు రివ్యూ ఉంటుందండి. ఇది ముఖ్యంగా అందరూ తెలుసుకోండి. తమిళనాడు రిజర్వేషన్లో కూడా కోర్టులో కేసు నడుస్తుంది. కానీ వీళ్ళు ఎందుకు ఇంత స్ట్రాంగ్ ఫైట్ చేయగలుగుతున్నారు అంటే వాళ్ళు చేసిన కమిషన్స్, మండల్ కమిషన్ తర్వాత అంబశంకర కమిషన్, అలాగే సత్యనాథన్ కమిషన్స్ చాలా డీప్గా స్క్రూటినీ చేసి వీళ్ళకి ఎస్సీలు ఎంతమంది ఉన్నారు, ఎస్టీలు ఎంతమంది ఉన్నారు, బీసీలు ఎంతమంది ఉన్నారు, ఎంబీసీలు ఎంతమంది ఉన్నారు, వాళ్ళ పర్సంటేజ్ తగ్గట్టు విద్యా వైద్యము విద్యా వైద్య ఉద్యోగాల్లో వీళ్ళకి రిజర్వేషన్ ఉందా లేదా, వీళ్ళు ఎంత పర్సంటేజ్ ఇప్పటి వరకు షేర్ తీసుకున్నారు, ఇలా ప్రతిదీ స్క్రూటినీ చేసి వీళ్ళు ఆర్థికంగా ఎంత వెనకబడి ఉన్నారు అన్నది స్క్రూటినీ చేసి సర్వే చేసి ఆ సర్వే రిపోర్ట్స్ అన్నీ బేస్ చేసుకొని మేము రిజర్వేషన్ ఇచ్చామని చెప్పేసి తమిళనాడు గవర్నమెంట్ చాలా స్ట్రాంగ్గా డిఫెండ్ చేసుకుంటుంది. అందుకు సిక్స్టీ నైన్ పర్సెంట్ వాళ్ళకి రిజర్వేషన్ ఇవ్వగలుగుతున్నారు. తమిళనాడులో బ్యాక్వర్డ్ క్లాసెస్ ఎక్కువ, బీసీ, ఎంబీసీ, ఎస్సీ, ఎస్టీస్ కలిపితే సెవెంటీ పర్సెంట్ ఉంటారు వాళ్ళు. అది అఫీషియల్ లెక్కలు కూడా చెప్తున్నాయి. అది మండల కమిషన్ అవ్వచ్చు, సత్యనారాయణ కమిషన్ అవ్వచ్చు, అలాగే అంబశంకర కమిషన్ అవ్వచ్చు. ఇవన్నీ వాళ్ళ పర్సంటేజ్ ఎంత ఉన్నాయో చెప్తున్నాయి. అలాగే వాళ్ళ పర్సంటేజ్ ప్రకారము విద్య, వైద్యము, ఎడ్యుకేషను, ఎంప్లాయ్మెంట్లో వాళ్ళు ఎంత శాతం ఉన్నారు అన్నది కూడా వీళ్ళు క్యాల్కులేట్ చేశారు. ఆర్థికంగా వీళ్ళు ఎంత వెనకబాటు ఉన్నారో కూడా క్యాల్కులేట్ చేశారు. ఈ కమిషన్లన్నీ డీప్ లెవెల్లో స్క్రూటినీ చేసి వాళ్ళ ఆర్థికంగా వృద్ధి రేటు, అలాగే వాళ్ళు ఎంతమంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయ్యారు, ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత వీళ్ళకి రిజర్వేషన్ లేకపోవడం వల్ల వీళ్ళు ఎంత వెనకబాటుకు గురవుతున్నారు అని చెప్పేసి స్క్రూటినీ చేసి గ్రామ లెవెల్లో, మండల లెవెల్లో, అలాగే జిల్లా లెవెల్లో స్క్రూటినీ చేసి ప్రతి క్యాస్ట్ని తీసుకొని స్క్రూటినీ చేయగలని లెక్కగట్టి కమిషన్స్ అన్ని రిపోర్ట్ ఇవ్వడం వల్ల సిక్స్టీ నైన్ పర్సెంట్ క్లా సిక్స్టీ నైన్ పర్సెంట్ వాళ్ళు రిజర్వేషన్ ఇవ్వగలుగుతున్నారు. ఫిఫ్టీ పర్సెంట్ క్లాప్ ఉన్న సుప్రీంకోర్టు ఇంద్రసహాని కేసులో కూడా చెప్పింది అదే, అత్యవసరం అనుకున్నప్పుడు ఇచ్చుకోవచ్చు అని చెప్పేసి సుప్రీంకోర్టు జడ్జిమెంట్, ఇంద్రసహాని జడ్జిమెంట్లో ఒక క్లాజ్ కూడా ఉంది. అంటే మీరు ఇంత స్క్రూటినీ చేసి గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ ఎస్సీ జనాభా ఎంతమంది ఉన్నారు, ఎస్టీ జనాభా ఎంతమంది ఉన్నారు, బీసీ ఎంతమంది ఉన్నారు అని క్యాలిక్యులేట్ చేసిన తర్వాత వీళ్ళు ఆర్థికంగా ఎంత వెనకబడి ఉన్నారు, వీళ్ళకి వచ్చే పర్సంటేజ్ కానీ వీళ్ళ వీళ్ళ జనాభాకి ఈక్వల్గా ఉంటుందా లేదా, గవర్నమెంట్ జాబ్స్లో అవ్వచ్చు, విద్యలో అవ్వచ్చు, ఎంప్లాయ్మెంట్లో అవ్వచ్చు, ఎందులో అయినా సరే వీళ్ళ స్టేట్ గవర్నమెంట్ ఇంట్రెస్ట్ చూపించి తమిళనాడు గవర్నమెంట్ ఎలా అయితే మండల కమిషన్ తర్వాత సత్యనాథ్ కమిషన్, అంబశంకర్ కమిషన్ వేసుకొని డీప్ లెవెల్లో స్క్రూటినీ చేసి ఆ కమిషన్ రిపోర్ట్స్ అన్ని సుప్రీంకోర్టు దగ్గర ఎవిడెన్స్గా వాడుకుంటుందో అలానే గవర్నమెంట్ తెలంగాణ గవర్నమెంట్ కూడా చేయొచ్చు. కానీ చేయదు. ఎందుకు చేయదు అంటే వాళ్ళకి బీసీ రిజర్వేషన్ ఇవ్వడం ఇంపార్టెంట్ కాదు. మేము బీసీల కోసం కొట్లాడుతున్నాము, బీసీల్లో కూడా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు కొట్లాడుకోండి, ఓసీలు కొట్లాడుకోండి, మీరు కులాల పరంగా వివిధ విడిపోతే ఆ తర్వాత మేము రాజకీయాలు చేసుకుంటాము. ఎలాగో ముస్లిమ్స్ మాకే ఓటేస్తారు, క్రిస్టియన్స్ మాకే ఓటేస్తారు, సో హిందువులు మాకు ఓటేయాలి అంటే ఇలా కులాలుగా వాళ్ళని విడదీయాలి. అందుకే RahulGandhi దగ్గర నుంచి RevanthReddy వరకు కులాలు కులాలు కులాలు, ఆయన కులాల మీద ఏడుస్తాడు, ఈయన కులాల మీద పనిచేస్తాడు. సో సరే పనిచేస్తే పనిచేశారు, బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వాలి, ఇవ్వచ్చు కదా, ఇచ్చే సత్తా మీకు ఉంది కదా. కాళేశ్వరం కోసం ఒక కమిషన్ వేసినప్పుడు బీసీల కోసం ఇంకో కమిషన్ ఎందుకు వేయరు? ప్రత్యేకంగా బీసీలకు ఒక కమిషన్, ఎస్సీలకు ఒక కమిషన్, ఎస్టీలకు ఒక కమిషన్ వేసి డీటెయిల్గా వీళ్ళు ఆర్థికంగా ఇప్పటి వరకు ఎంత అభివృద్ధి చెందారు, వీళ్ళకి గవర్నమెంట్ జాబ్స్లో వీళ్ళు ఎంత షేర్ తీసుకున్నారు, వీళ్ళకి సరిపడా షేర్ వీళ్ళు తీసుకున్నారా లేదా, తీసుకోకపోతే దానికి కారణాలు ఏంటి, వీళ్ళకి ఎందుకు రిజర్వేషన్ పెంచాలి, ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు ఎందుకు ఇవ్వాలి, వీళ్ళు ఎందుకు వెనకబడుతున్నారు అని చెప్పేసి ఒక కులానికి ఒక కమిషన్ వేసి రిటైర్డ్ హైకోర్టు జడ్జెస్తో రిటైర్డ్ జడ్జెస్తో ప్రతి క్యాస్ట్కి ఒక కమిషన్ వేసి బీసీల మీద ఒక కమిషన్ వేసి బీసీలో గ్రామ గ్రామాన ఎంతమంది ఉన్నారు, జిల్లాలో ఎంతమంది ఉన్నారు, స్టేట్ మొత్తం మీద బీసీలు ఎంతమంది ఉన్నారు, అలా ఉండి ఎంతమంది ఉన్నారు అని క్యాల్కులేట్ చేసి ఇలా ఇక్కడ ఉన్నారు కాబట్టే మేము ఇంత రిజర్వేషన్ ఇస్తున్నాము అని చెప్పేసి మీరు ఒక ఎవిడెన్స్ రూపంగా ఎందుకు పెట్టుకోలేకపోతున్నారు, ఎందుకు చేయలేకపోతున్నారు? ఏదో జనాభా లెక్కల్లాగా ఒక ఒక కౌంట్ చేసేసి ఓవరాల్గా స్టేట్లో ఎంతమంది ఉన్నారు ఈ కులాలు అని చెప్పేసి మీరు ఓవరాల్గా క్యాష్ జనాభా లెక్కలు ఎలా చేస్తారో అలా చేసి ఆ రిపోర్ట్ పెట్టుకున్నంత మాత్రం అది మీకు శానిటీ ఉండదు. అది కూడా గవర్నమెంట్ చేయడం కాదు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ చేయడం కాదు, అది డీప్ లెవెల్లో ఎంత బాగా జరిగిందో అన్నది దాని మీద సవా లక్ష ఆరోపణలు ఉన్నాయి మీరు చేసిన సర్వే మీద.
సో బీసీ రిజర్వేషన్ ఇవ్వాలంటే మీరు చేసిన సర్వే ఎందుకు పనికిరాదు, సుప్రీంకోర్టులో అది నిలబడదు. సో మీరు చేయాల్సింది ఏంటంటే డీప్ లెవెల్లో బీసీ రిజర్వేషన్ కోసం బీసీ కమిషన్ వేయండి, ఒక జడ్జెస్తో ఒక కమిషన్ వేసి వాళ్ళు బీసీలకు ఎందుకు రిజర్వేషన్ ఇవ్వాలి, వాళ్ళు అంత పర్సంటేజ్ ఉన్నారు స్టేట్లో, అలాగే వాళ్ళు వాళ్ళు వెనకబడతారనే కారణం ఏంటి, వాళ్ళు గవర్నమెంట్ జాబ్స్లో ఎంత షేర్ ఉందో వాళ్ళకి ఎందుకు లేకుండా పోయింది, విద్య, వైద్యము, అలాగే ఎడ్యుకేషన్, ఎంప్లాయ్మెంట్, పొలిటికల్గా వీళ్ళు ఎందుకు ఇంత వీళ్ళకి రిజర్వేషన్ లేకపోవడం వల్లే వీళ్ళు వెనకబడి ఉన్నారు, వీళ్ళు జనాభాకు తగ్గంత తగ్గట్టుగా వీళ్ళు స్టేట్ తీసుకోలేకపోతున్నారు, అందుకే వీళ్ళకి మేము ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలనుకుంటున్నాం అని చెప్పేసి మీరు పర్టికులర్గా ఒక కమిషన్స్ వేసి దాన్ని ఆ రిపోర్ట్ మీరు సుప్రీంకోర్టులో ఎవిడెన్స్కి సబ్మిట్ చేయండి, అప్పుడే అవుతుంది కదా. మీరు తమిళనాడులో సిక్స్టీ నైన్ పర్సెంట్ ఇస్తున్నారు, ఇక్కడ ఎందుకు మీరు ఇవ్వరు అంటే అది పార్లమెంట్లో అయితే కాదు, పార్లమెంట్ దీన్ని ఆపట్లేదు, ఆపుతుంది ఎక్కడ అంటే సుప్రీంకోర్టులో ఆపుతారు. ఎందుకు అంటే ఇంద్రసాని కేసు ఉంది, ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ మించకూడదు అని చెప్పేసి. సో ఆ కేసులోనే సుప్రీంకోర్టు క్లియర్గా చెప్పింది కూడా, అత్యవసరమైతే నిజంగా నిజంగా అవసరము అనుకున్నప్పుడు మీరు పెంచుకోవచ్చు అని చెప్పేసి. కానీ ఎలా, ఇవన్నీ ఎవిడెన్స్ ప్రూవ్ చేయాలి, ప్రూవ్ చేసిన తర్వాతే మీరు సిక్స్టీ ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ని ఎక్కువ పెంచుకోవడానికి వీలు ఉంటుంది. తమిళనాడు అదే చేసింది కాబట్టి తమిళనాడు ఇంకా స్ట్రాంగ్గా కొట్లాడుతుంది కొన్ని సంవత్సరాల నుంచి, Tamil Nadu sixty nine percent reservation ఇచ్చుకుంటుంది. So ninth షెడ్యూల్లో యాడ్ చేయండి అని అడుగుతున్నారు. నైన్త్ షెడ్యూల్ గురించి తెలియకపోతే తెలుసుకోండి, నైన్త్ షెడ్యూల్లో యాడ్ చేసిన సుప్రీంకోర్టు రివ్యూ ఉంటుంది. నైన్త్ షెడ్యూల్ కదా ఫండమెంటల్ రైట్స్ దగ్గర నుంచి వస్తుంది. ఫండమెంటల్ రైట్స్లో ఆస్తి హక్కు అనేది ఉన్నప్పుడు అప్పుడు నైన్త్ షెడ్యూల్లో కొన్ని యాడ్ చేస్తాము, ఆ యాడ్ చేసింది సుప్రీంకోర్టు రివ్యూ కిందకి రాకూడదు అని చెప్పేసి పెట్టిన తర్వాత సుప్రీంకోర్టు కూడా కొన్ని కేసెస్లో ఇన్వాల్వ్ అవ్వలేదు. ఆ తర్వాత మళ్ళీ ఇది ఫండమెంటల్ రైట్స్కి విఘాతం ఉంటుంది. సో సుప్రీంకోర్టు అనేది రాజ్యాంగ విరుద్ధంగా ఎలాంటి చర్య తీసుకున్నా సరే మేము కంపల్సరీ ఇన్వాల్వ్ అవుతాము అని చెప్పేసి అది నైన్త్ షెడ్యూల్లో యాడ్ చేసినా సరే మేము ఇన్వాల్వ్ అవుతాము అని చెప్పేసి ఇప్పుడు ఇన్వాల్వ్ అవుతుంది. అందుకే Tamil Nadu sixty nine percent reservation కూడా సుప్రీంకోర్టులో కేసు నడుస్తుంది. కానీ వీళ్ళు ఇంత వీళ్ళు ఇంత డీప్ లెవెల్లో వీళ్ళు సర్వే చేశారు కాబట్టే తమిళనాడులో రిజర్వేషన్ అనేది సిక్స్టీ నైన్ పర్సెంట్ కంటిన్యూ అవుతుంది. ఎందుకు తెలంగాణలో చేయలేకపోతుంది కాంగ్రెస్ గవర్నమెంట్? చేయొచ్చు కదా, రిటైర్డ్ జడ్జెస్తో ఒక కమిషన్ వేసి ఆ కమిషన్ రిపోర్ట్స్ని సుప్రీంకోర్టులో సబ్మిట్ చేయొచ్చు కదా, మేము ఇందుకే ఇస్తున్నాము అని చెప్పేసి ఇంద్రసహాని కేసులో మీరు క్లియర్గా చెప్పారు. అత్యవసరమైతే అవసరమైతే మీరు ఫిఫ్టీ పర్సెంట్ క్లాప్ పెంచుకోవచ్చు అన్నారు. ఇక్కడ అవసరం ఉంది, బీటీ టు బీ బీసీల జనాభా ఎంత ఉంది, సో వాళ్ళకి ఇంత పర్సెంటేజ్ రిజర్వేషన్ ఇవ్వడం అనేది చట్టబద్ధమే అని చెప్పేసి మీరు ఇక్కడ కొట్లాడొచ్చు కదా. వాళ్ళు కొట్లాడరు, ఎందుకంటే వాళ్ళకి ఇవ్వాలనే ఉద్దేశం లేదు. వాళ్ళకి ఏంటంటే బీసీని విడగొట్టాలి, ఎస్సీని ఎడగొట్టాలి, ఎస్టీని ఎడగొట్టాలి, ఓసీని ఎడగొట్టాలి, వీళ్ళు నాలుగు గ్రూపుల మధ్యన కొట్లాడబెట్టాలి. కొట్లాడబెట్టిన తర్వాత వీళ్ళు రాజకీయంగా లబ్ధి పొందాలి, అంతే తప్పితే వీళ్ళకి నిజంగా ఇవ్వాలి అనుకుంటే నేను చెప్పిందే ప్రాసెస్, నేను చెప్పిన విధంగా చేస్తే బీసీలకు ఫైవ్ టూ పర్సెంట్ రిజర్వేషన్ వస్తుంది. కావాలి అనుకుంటే నేను చెప్పిన మాటలు ఏమైనా తప్పు అనుకుంటే మీరు ఒకసారి హిస్టరీ కొట్టండి, తమిళనాడు రిజర్వేషన్ హిస్టరీ కొడితే మీకు అర్థమవుతుంది వాళ్ళు ఎన్ని కమిషన్స్ వేశారు, వాళ్ళు ఏ లెవెల్లో డీప్లో స్క్రూటినీ చేశారు, ఏ క్యాస్ట్లో ఎంతమంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారని చెప్పేసి డీప్ లెవెల్లో వాళ్ళు సర్వే చేసిన తర్వాత మాత్రమే సిక్స్టీ నైన్ పర్సెంట్ వాళ్ళు రిజర్వేషన్ ఇచ్చుకుంటున్నారు. వాళ్ళ జనాభా అక్కడ బీసీ, ఎంబీసీ, ఎస్సీ, ఎస్టీ మొత్తం కలిపి సెవెంటీ పర్సెంట్ ఉన్నారని చెప్పి వాళ్ళు ప్రూవ్ చేసుకోగలిగారు. వాళ్ళు ఆర్థికంగా వెనకబడ్డారు, ఉద్యోగాలు వెనకబడ్డారు, వాళ్ళని పైకి తీసుకురావాలంటే ఈ సిక్స్టీ నైన్ పర్సెంట్ రిజర్వేషన్ చాలా అవసరం అని చెప్పేసి తమిళనాడు తమిళనాడు గవర్నమెంట్ ప్రూవ్ చేసుకోగలుగుతుంది.
అంత స్ట్రాంగ్ ఎవిడెన్స్ వాళ్ళు సర్వేలు చేసి దగ్గర పెట్టుకున్నారు. అందుకు మాత్రమే తమిళనాడు government sixty nine percent reservation ఇచ్చుకోగలుగుతుంది. మరి తెలంగాణ గవర్నమెంట్ ఎందుకు అంత డీప్గా చేయలేకపోతుందంటే వాళ్ళకి ఇయ్యటం ఇష్టం లేదు. తెలంగాణ గవర్నమెంట్ కులాల మధ్యన కొట్లాడబెట్టి బీసీల కోసం మేము కొట్లాడుతున్నాం అని చెప్పేసి షో చేయడానికి తప్పితే వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి వాళ్ళకి లేదు. మీకు నా మాటల్లో ఒక్క అక్షరం తప్పైనా సరే మీరు మీ అంతా రీసెర్చ్ చేసుకోండి. బీసీలందరికీ చెప్తున్నా, మీరు మేల్కోండి. మిమ్మల్ని మోసం చేస్తున్నారు, ఆ మోసంలో నుంచి బయటపడండి.